కోరుకొండ జాన్ గారు కూడా, కోరుకొండ నుంచి వచ్చినటువంటి జాన్ గారు.
ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి నీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభువా. దయగల ప్రభువా, నీ యొక్క మహాకృపను.
ఎదగాలని చెప్పేసి కోరుకుంటూ మన రాజు పుట్టినరోజును పురస్కరించుకొని ఒక పాట పాడి వెళ్ళాలనేటువంటి ఆలోచనతో ఉన్నారు.
శేఖరన్య ఒకసారి కెమెరా బాగా రావట్లేదు. ఎలా చూడండి సార్, ఎలా చూడండి సార్, ఎలాగా
దాని మీద కొంచెం పర్లేదు ఇప్పుడు.
ఓకే.
ఇలా ఇలా చూడండి.
పెట్టండి, మిగిలిన వాళ్ళు కూడా పెట్టండి. పెట్టమ్మ కేక్.
దగ్గర దగ్గరికి రండి.
మరి ఇంకెందుకు, ఇంకా అన్నం లేదు ఇంకా ఇయ్యాల.
ఒకసారి ఎలా చూడమ్మా, ఎలా చూడు.
అలా
ఏంటి ఏంటి కుటుంబీకులు పెడితే వద్దంటున్నాడు
ఉమ్,
సార్? ఒకసారి చూడండి సార్ అందరు, ఇలాగా ఇలా చూడండి సార్ అందరూ. చూడమ్మా, ఇలా చూడమ్మా, ఒకసారి ఇలా చూడమ్మా
పురాణి జోలేరా.
తీరా అంటాడు, ఏమేస్తాడు రా?
నోట్లో వెళ్ళిరా.
ఏం చెప్పకుండా ఎలాగరా?
సార్, దగ్గరగా ఉండండి అందరూ.
దగ్గరకు ఉండండి. ఓ పెట్టరా రాంబు.
మనుషులు ఇక్కడ ఉన్నాయి.
పువ్వెందుకు తీగపై పుడుతుంది, జడలోనో గుడులోనో నిలవాలని ముత్యమేల కడలిలో పుడుతుంది, ముచ్చటైన హారంలో మెరవాలని.
అమ్మగారు అలా మధ్యలోకి వచ్చండి, అలా అలా ఆయన పక్క వచ్చేయండి.
వెళ్ళిపోతారు. క్లోజప్ పెట్టు, క్లోజప్. ఒకసారి ఒకసారి ఎలా చూడండి సార్, ఒకసారి ఎలా చూడండి. ఏమండి మీరు కొద్దిగా ఎలా వచ్చారు గురుగారు, ఎలా వచ్చారు, ఎలా వచ్చారు?
ఇలా వెనక్కి వచ్చేయండి, మీరు వెనక్కి వచ్చేయండి.
ఎందుకంటే మాకు మీ డిస్టర్బెన్స్ అవ్వదు సార్. ఒకసారి ఎలా దగ్గర రండి అందరూ, దగ్గర రండి, దగ్గర రండి అందరూ. మీ ఇవే ఓకే ఓకే.
అభిప్రాయం తెలుతుందేమో.
ఒకసారి అండి, ఒకసారి ఎలా చూడండి మేడం, అలా పెట్టి ఇలా చూడండి madam.
Happy birthday to you, happy birthday to you Raju garu, happy birthday to you, may greetings to you,
Sir ఒకసారి ఎలా చూడండి sir.
రాజుగారు ఇలా చూడండి.
may God bless to you, may God bless to you dear Raju garu, may God bless to you.
కొద్దిగా వెనకాల.
వారి కుటుంబానికి చేరువచ్చిన మనకు జరుగుతున్న ఈ సెలబ్రేషన్స్కి దేవుని ఆత్మ సదాతోడే నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.
జరుగుతున్న కార్యక్రమాన్ని చేతికి అప్పగిస్తా ఉన్నాం. ఇలాంటి పుట్టినరోజులు అనేకమైన జరుపుకొని ప్రభువా రాబోయే కాలంలో ఇంకా అనేకమైనటువంటి సమస్యలు పరిష్కరించడానికి ప్రభువా అందరికీ కూడా సమన్వయం జరిగించడానికి మీరు వారికి మంచి వివేచన జ్ఞానమును ప్రభు అనుగ్రహించిన దాన్ని బట్టి నీకు ఎన్నో వందనాలు. రాబోయే దినాలు ఇంకా ఇచ్చిన మంచి జ్ఞానాన్ని బట్టి వివేచన తెలివిని బట్టి నీకు ఎన్నో వందనాలు. ఈ ప్రాంతంలో ప్రభు ఒక గొప్ప నాయకుడిగా ప్రభు ఇదిగో తన ఉద్యమకారుడుగా ప్రభు దేవా మీరు అనుగ్రహించిన దానం అలాంటి నాయకుని పుట్టినరోజులో మీ సేవకులుగా మేమును కూడా ప్రభా ఇదిగో తన ఈ రీతిగా కూడి ప్రభా ఇదిగో తన వారికి విశేష దయా కిరీటాన్ని మరొక నూతనమైన సంవత్సరమైన దయా కిరీటం మీరు దయచేసినందుకు వందనాలు ప్రభా ఇదిగో తండ్రి.
అందరికీ జై భీమ్. నా పేరు చోళరాజు, జై భీమ్ దళిత ప్రజావేదిక రాష్ట్ర అధ్యక్షుడిని. ముఖ్యంగా నా బర్త్డే రాష్ట్ర కార్యాలయంలో జరుపుకోవాలి ప్రతిసారి. ఎందుకంటే నేను ఈరోజు మా ఇంటి దగ్గర జరుపుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఇక్కడి నుంచే నేను ఉద్యమాలు స్టార్ట్ చేశాను చైతన్య యువజన సంఘం ద్వారా. నా పదిహేడు సంవత్సరంలో ఇక్కడి నుంచే స్టార్ట్ చేశాను, ఇక్కడి నుంచి ఎదిగాను. అలాగే అక్కడ ఇక్కడ మా ఇదే స్థలంలో ఈ జ పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని, అలాగే నేను ఒక దళిత నాయకుడిగా కాకుండా ప్రతి దళిత సమస్యల మీద కాకుండా నా దగ్గరికి ఏ సమస్య అని వచ్చినా కులం మతం చూడకుండా వాళ్ళ కష్టం మాత్రమే చూస్తూ ఇవాళ ఈ స్థాయికి నాయకుడికి ఎదిగాను. ఇవాళ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక నా మాల సామాజిక వర్గమే కాకుండా అన్ని కులాల్లోనూ నా ఆత్మీయులతో ఇవాళ ఈ పుట్టినరోజు జరుపుకోవడం జరిగింది. నా గురించి ఎంతో ప్రేమగా ఎక్కడెక్కడి నుంచో ఎక్కడెక్కడి నుంచో కులం మతం అని చూడకుండా, క్యాస్ట్ చూడకుండా నా మీద ప్రేమతో నా రక్త సంబంధికుల కన్నా ఎక్కువగా నన్ను ప్రేమించే నా ఆత్మీయుల మధ్య ఇవాళ పుట్టినరోజు జరుపుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉంది. అలాగే దీన్ని ఇంకా చిన్న చిన్న విషయం ఏదో సేవా కార్యక్రమం చేయాలని స్కూల్లో పుస్తకాలు పంచడం, అలాగే వృద్ధులకు చీరల కార్యక్రమం కూడా పెట్టాం. టైం సరిపో మార్నింగ్ కొంత చేసాం, అవి కూడా సబ్మిట్ చేస్తాం. అలాగే మెయిన్ ఏంటంటే ఒక దళిత నాయకుడిగా కాకుండా నా ఆత్మీయ సోదరులతో ఈ పుట్టినరోజు వేడుకలు జరి చేసుకోవడం జరిగింది. ఇంత ఆనందంగా మీరు అందరూ కూడా నా మీద ప్రేమతో వచ్చిన మీ అందరికీ కూడా, అలాగే పత్రికా మిత్రులకి, సోషల్ మీడియాలో ఉన్న అందరికీ, మా గురువుగారు, మా మాస్టారు, అది మా ఎంత ఎక్కడెక్కడి నుంచి వచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై భీమ్, మీ చోళరాజు.
జై భీమ్.
జై భీమ్.